ఒక మనిషి చనిపోయాడు. దేహంలోంచి అతని ఆత్మ బయటికి వచ్చింది. చుట్టూ చూశాడు. చేతిలో పెట్టె పట్టుకుని దేవుడు తన దగ్గరకు వచ్చాడు. చనిపోయిన ఆత్మకి ఆ భగవంతుడికి మధ్య కొంత సంభాషణ జరిగింది. మానవా, నీ శరీరం పడిపోయింది అంటే నువ్వు మరణించావు, ఇక నీ జన్మ ముగిసిపోయింది, నాతో పద అన్నాడు దేవుడు. అయ్యో, ఇంత త్వరగా చనిపోయానా? నేను నా భవిష్యత్తు గురించి ఎన్నో కలలు కన్నాను స్వామి అన్నది ఆ ఆత్మ. తప్పదు నాయనా, నువ్వు నాతో రావాల్సిన సమయం వచ్చింది అన్నాడు భగవంతుడు. నా కోసం తెచ్చిన ఆ పెట్టెను ఇటివ్వండి స్వామి, ఆ పెట్టెలో ఏం తెచ్చారో చూస్తాను అంది ఆత్మ. నీకు చెందినవే ఉన్నాయిలే, నువ్వు కూడబెట్టుకున్నవి సంపాదించుకున్నవే అన్నాడు భగవంతుడు. నావా? అంటే నా బట్టలు, డబ్బులు, భూమిపత్రాలు ఇదేనా స్వామి అంది ఆత్మ. అవి ఎప్పటికీ నీవు కావు, అవన్నీ భూమాతవి, అక్కడే ఉంటాయి అన్నాడు దేవుడు. అయితే ఆ పెట్టెలో నా జ్ఞాపకాలు ఉన్నాయా స్వామి అంది ఆత్మ. కాదు నాయనా, జ్ఞాపకాలు అనేవి కాలానికి సంబంధించినవి, అవి కాలగర్భంలోకి వెళ్ళిపోతాయి అన్నాడు భగవంతుడు. అయితే ఆ పెట్టెలో నా స్నేహితులు ఉన్నారా స్వామి అంటే, కేవలం నీ స్నేహితులు నీతో కొద్ది దూరం కలిసి వచ్చే తోటి ప్రయాణికులు మాత్రమే నాయనా అన్నాడా భగవంతుడు. అయితే నా భార్యా బిడ్డలు ఉన్నారా ఆ పెట్టెలో అన్నాడు. నీ భార్యా పిల్లలు నీతో కలిసి ఒక నాటకంలో పాల్గొన్న పాత్రధారులు అన్నాడు భగవంతుడు. అయితే మీ వద్ద ఉన్న పెట్టెలో నా శరీరం ఉండాలి అన్నాడు. తప్పు నాయనా, నీ శరీరం ధూళికి చెందింది, మట్టిలో కలిసిపోయేదే అన్నాడు దేవుడు. అయితే ఆ పెట్టె ఇటివ్వండి స్వామి అని ఆ పెట్టె తెరిచి చూశాడు. చూడగానే అతని కళ్ళల్లో నీళ్లు సుడులు తిరిగాయి. ఆ పెట్టె ఖాళీగా ఉంది. ఆ పెట్టెలో ఏవీ లేవు. కాలం చేస్తే తనతో తీసుకువచ్చేది ఏదీ ఉండదు అని చెప్పేందుకు ఆ భగవంతుడు ఈ ఖాళీ పెట్టెను తెచ్చాడని అర్థమైంది. బతికున్నంతకాలం నా వాళ్ళు, అవన్నీ నావే, ఇవన్నీ నాకే అని ఆశతో ఆరాటంతో పరుగులు పెడుతూ పరమాత్మ నామస్మరణం మరిచాను అని ఆ ఆత్మ రోదించింది. స్వామి, చివరిగా ఒక ప్రశ్న అడుగుతున్నాను, నాది అనేది ఏమైనా ఉందా అసలు అని అడిగింది ఆత్మ. ఉంది నాయనా, నీవు జీవించినంతకాలం ప్రతిక్షణం నీదే కదా. ఆ క్షణంలో నువ్వు ఆర్జించే మంచి చెడు యొక్క పర్యవసానాలు నీకే చెందుతాయి కదా. అందుకే ప్రతిక్షణం మంచిని పంచాలి, మంచిని పెంచాలి, భగవన్నామస్మరణ చెయ్యాలి, పశ్చాత్తాపులను క్షమించాలి, మానవ సేవే మాధవ సేవ అని గుర్తించి జీవించాలి నాయనా అన్నాడు పరమాత్ముడు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఓం నమశివాయ అని కామెంట్ చేయండి.